బులెటిన్ లో ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఇదే విషయంపై BRS కాంగ్రెస్ ల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. అయితే ఆర్థిక పరిస్థితిపై డాక్యుమెంటరీ విడుదల చేస్తోంది BRS. ప్రభుత్వ శ్వేతపత్రం కంటే ముందే పదేళ్ల ఆర్థిక పరిస్థితిపై డాక్యుమెంటరీ విడుదల చేయబోతోంది. అప్పులు కాదు ఆర్థిక ప్రగతి అంటోంది BRS నేతలు. తెలంగాణ ప్రగతి కోసం చేసిన ప్రతి రూపాయి అప్పుకు వెయ్యి రూపాయల ఆస్తి కూడబెట్టిన విషయాన్ని గుర్తు చేస్తున్నామంటూ డాక్యుమెంట్ లో వివరించారు. విద్యుత్, సాగునీరు, వైద్యం, విద్య ఇలా ప్రతి రంగంలో కూడా రాష్ట్రం ఎంత ప్రగతి సాధించిందో చెప్తూ ఆ వివరాలన్నీ డాక్యుమెంట్ లో పొందుపరిచారు. తెలంగాణ ఆస్తులను పెంచామని, ప్రజల జీవన ప్రమాణాలు పెరిగాయని ప్రతిదీ వివరించారు. పరిశ్రమలకు పవర్ హాలిడే పరిస్థితుల నుంచి ఇప్పుడు ఇరవై నాలుగు గంటల కరెంటు వరకు ప్రతి అంశంలో కూడా BRS పాలనలో రాష్ట్రం ముందడుగు వేసిందని చెప్పుకొచ్చారు. రైతును రాజును చేశామంటూ అన్నదాతల సంక్షేమానికి ఎంత ఖర్చు చేసింది కూడా డాక్యుమెంట్ లో పొందుపరిచారు. మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ పథకాల అమలులో సాధించిన విజయాన్ని వివరించారు. ఆర్థిక పరిస్థితిపై డాక్యుమెంటరీ విడుదల చేసింది BRS పార్టీ. ప్రభుత్వ శ్వేతపత్రం కంటే ముందే పదేళ్ల ఆర్థిక పరిస్థితిపై డాక్యుమెంటరీ విడుదల చేశారు BRS నేతలు. అప్పులు కాదు ఆర్థిక ప్రగతి అంటున్నారు BRS నేతలు. తెలంగాణ ప్రగతి కోసం చేసిన ప్రతి రూపాయి అప్పు కూడా వెయ్యి రూపాయల ఆస్తిని కూడబెట్టిన విషయాన్ని గుర్తు చేస్తున్నామంటూ డాక్యుమెంట్ లో వివరించారు. విద్యుత్, సాగునీరు, వైద్యం, విద్య ఇలా ప్రతి రంగంలో రాష్ట్రం ఎంత ప్రగతి సాధించిందో చెప్తూ డాక్యుమెంట్ లో పొందుపరిచారు. ఆ డాక్యుమెంట్స్ ని మనం టీవీ నైన్ స్క్రీన్ పైన చూడొచ్చు. తెలంగాణ ఆస్తులు అన్న పేరుతో రెండు వేల పద్నాలుగు ముందు, ఆ తర్వాత వివిధ వర్గాలకు చెందిన ఆ ఖర్చును అలాగే సాధించిన అభివృద్ధిని అన్ని కూడా ఒక డాక్యుమెంట్ రూపంలో BRS నేతలు విడుదల చేశారు. తెలంగాణ ఆస్తులన్నీ పెంచామని, ప్రజల జీవన ప్రమాణాలు కూడా పెరిగాయని ప్రతిదీ వివరించారు. పరిశ్రమలకు పవర్ హాలిడే పరిస్థితుల నుంచి ఇప్పుడు ఇరవై నాలుగు గంటల కరెంటు వరకు ప్రతి అంశంలో కూడా BRS పాలనలో రాష్ట్రం ముందడుగు వేసిందని చెప్పారు. రైతును రాజును చేశామంటూ అన్నదాతల సంక్షేమానికి ఎంత ఖర్చు చేసింది కూడా డాక్యుమెంట్ లో పొందుపరిచారు. ఆ డీటెయిల్స్ అన్ని కూడా మనం టీవీ నైన్ స్క్రీన్ పైన చూడొచ్చు. BRS నేతలు విడుదల చేసిన డాక్యుమెంట్ లో అన్ని కూడా డీటెయిల్ గా ప్రస్తావించారు. సో చూడాలి మరి దీనిపైన కాంగ్రెస్ నేతల రియాక్షన్ ఎలా ఉండబోతోందో.